ఇస్లాం సమాచారం కొరకు మా Telugu Islam సన్మార్గం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, ఏ విధముగానైతే విశ్వాసులకు పరలోకం తయారు చేసుకోవడం మన లక్ష్యముగా అల్లా ఖురానీ మజీదులో సెలవిచ్చాడో, అదే విధముగా శైతాన్ యొక్క పన్నాగాలు, వాడి కుట్రల నుంచి కూడా, వాడి అడుగు జాడలలో నడవడం నుంచి కూడా విశ్వాసులు జాగ్రత్తగా ఉండాలి అని అల్లా తబారకుతాలా ఖురానీ మజీదులో సెలవీయడం జరిగింది. అందుకే అనేక చోట్ల ఖురానీ మజీదులు అల్లా తబారకుతాలా సెలవిచ్చాడు, శైతాన్ మీ బహిరంగ శత్రువు అని. అయితే శైతాన్ అల్లాతో వాగ్దానం చేశాడు, ఓ అల్లా, నేను నీ దాసులను నీ వైపు మరలకుండా నీ ధ్యాసం నుండి, నీ ధ్యానం నుండి, నీ ఆరాధన నుండి వారిని అపమార్గం పట్టించడానికి నా ప్రయత్నాలు నేను చేస్తూనే ఉంటానన్నాడు. అలాగే చేస్తున్నాడు, చేస్తూ ఉంటాడు కూడా. అయితే శైతాన్ అపమార్గం పట్టించడానికి వాడు ఒక్కొక్కరికి ఒక విధమైనటువంటి మార్గాన్ని ఎన్నుకుంటాడు. కొద్ది మందిని అపమార్గం పట్టిస్తాడు ఆడవారి ద్వారా, కొద్ది మందిని అపమార్గం పట్టిస్తాడు ధనము ద్వారా, కొద్ది మందిని అపమార్గం పట్టిస్తాడు జూదము ద్వారా, మరికొద్ది మందిని అపమార్గం పట్టిస్తాడు వ్యభిచారము ద్వారా, మరికొద్ది మందిని అపమార్గం పట్టిస్తాడు మద్యపానం ద్వారా. ఇలా రకరకాల మార్గాలు ఎన్నుకొని దైవదాసులను దైవం యొక్క ఆరాధనలో, దైవం యొక్క ధ్యానంలో జీవితం గడపడం నుంచి శైతాన్ ఏదో రకంగా మార్గభ్రష్టత్వం చేసే అటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే అందులో ఒక పన్నాగమే, అందులో ఒక కుట్రే ఈ రోజున శైతాన్ ఈ మానవ సమాజంలో వేసినటువంటి కుట్ర ఏమిటి అంటే, మీ సమయాన్ని వ్యర్థం చేసుకోండి, మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త గురించి తెలుసుకోకండి, ఆ సృష్టికర్త గురించి ఆలోచించకండి, ఆ దైవం గురించి ఆలోచించకండి, మీరు వ్యర్థపు పనులలో వ్యర్థం చేసుకుంటూ మీ సమయాన్ని, మీ జీవితాన్ని వ్యర్థం చేసుకుంటూ మీరు అపమార్గంలో నడవండి అని చెప్పి ఒక గేమ్ ప్రజల్లో ఏర్పాటు చేశాడు. ఆ గేమ్ పేరే పబ్జి. ఏం గేమ్ అండి? పబ్జి.
ఇది పప్పుజియో పప్పుజియో నాకైతే తెలీదు, అల్హమ్దులిల్లా. కానీ ఈ పబ్జీకి ఎంతమంది అలవాటు పడిపోతున్నారంటే చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఇది ఆడుతున్నారు, చదువు లేని వాళ్ళు కూడా ఇది ఆడుతున్నారు. ఖురానే మజీదులో అల్లా తబారకు తాలా సెలవిచ్చాడు. ఏమని సెలవిచ్చాడు? ఓ మానవులారా, మీరందరూ ఇహలోక జీవితంతో సంతోషపడుతున్నారా? పరలోక జీవితంతో పోల్చుకుంటే ఇహలోకం చాలా చిన్న జీవితం కదా, చాలా చిన్న జీవితం ఇది. మరి దాన్ని వదిలేసి దీంతో మీరు సంతోషపడుతున్నారా? ఇది ఎప్పుడు అంతమైపోద్దో కూడా తెలీదు. మరో చోట అల్లా తబారకు తాలా అంటాడు ఏమని? విశ్వాసులంటే వారు వ్యర్థపు పనుల జోలికి వెళ్ళరు అంటున్నాడు. ఈ పబ్జీ గేమ్ వలన సోదరులారా, సోదరీమణులారా, ఎంతో మంది తమ సమయాన్ని వ్యర్థం చేసుకుంటున్నారు. తమ ఫ్యూచర్ని, అంటే తమ రానున్నటువంటి జీవితంలో వాళ్ళు సాధించబోయేటువంటి ఉన్నతమైనటువంటి స్థానాలను కూడా కోల్పోతున్నారు ఈ పబ్జీ గేమ్ వల్ల. అల్లా తబారకుతాలా ఖురాన్ మజీదులో సెలవిచ్చాడు, మేము మానవులను మరియు జిన్నాతులను పుట్టించింది కేవలం మా ఆరాధన కోసం అన్నాడు అల్లా. అయితే ఇప్పుడు మన వాళ్ళు ఏమంటున్నారంటే, మేము పబ్జీ కోసం పుట్టాము, పబ్జీ కోసం బ్రతుకుతున్నాం అన్నట్టుగా. పబ్జీ పబ్జీ పబ్జీ, ఎంత పబ్జీ అంటండి? కాలేజ్ క్లాస్ రూముల్లో, ఇంట్లో తల్లిదండ్రులకు తెలియకుండా, మరియు భార్య ఎదురుగా భర్త, భర్త ఎదురుగా భార్య, పనివాడు ఎదురుగా యజమాని, యజమానికి తెలియకుండా పనివాడు. సోదరులారా, సోదరీమణులారా, ఎంత దారుణం అయిపోయిందంటే ఈ పబ్జీ గేమ్ వలన మన యొక్క చాలా సమయాన్ని మనం కోల్పోతున్నాం. ధార్మిక పండితులు అంటారు, బంగారము కంటే విలువైనది సమయం అంటారు. బంగారం కంటే విలువైంది సమయం అంటారు. ఎందుకంటే ప్రపంచంలో కోల్పోతే కొన్ని రావు మళ్ళీ. అందులో ఒకటి తల్లిదండ్రులు, రెండు ప్రాణం, మూడు యవ్వనం, నాలుగు సమయం. ఈ సమయం అల్లా ఇచ్చిన వరం. మనం గనక ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే స్వర్గం వైపు కూడా వెళ్తాము, దుర్వినియోగం చేసుకుంటే స్వర్గం నుంచి మార్గం తప్పిపోతాము. హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. హజరతే ముఆజ్ బిన్ జబల్ రదియల్లాహు తఆలా ఇలా తెలిపారు, స్వర్గంలో వెళ్ళిన తరువాత కూడా స్వర్గస్థులు కొద్దిమంది ఏడుస్తూ ఉంటారు. వారిని కారణం అడుగుతారు, ఎందుకయ్యా ఏడుస్తున్నారు, స్వర్గంలో వెళ్ళారు కదా అంటే. అప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము స్వర్గంలో వచ్చాము నిజమే, అయితే ప్రపంచంలో కొద్ది సమయాన్ని ఇలా వ్యర్థం చేసేసాము, ఆ సమయంలో అల్లా యొక్క నామాన్ని స్మరించి ఉంటే స్వర్గంలో మాకు ఇంకా ఎన్నో దర్జాలు పెరిగేవి కదా అని బాధపడుతున్నామంటారు.
దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, షరియతే ఇస్లాంలో మనం ఇలాంటి గేమ్స్ ఆడవచ్చు. ఎలాంటి గేమ్స్? ఉదాహరణకి ఫుట్బాల్ ఉంది, ఆడొచ్చు. క్రికెట్ ఉంది, ఆడండి. ఏదైనా అల్లా యొక్క ఆజ్ఞకి విరుద్ధముగా కాదు. మళ్ళీ క్రికెట్ ఉంది, దానివల్ల మన యొక్క బాడీ ఎక్సర్సైజ్ అవుతుంది, అటు ఇటు పరిగెడుతూ ఉంటాం, కదులుతూ ఉంటాం. వాలీబాల్ ఉంది, అటు ఇటు కదులుతుంటాం, పరిగెడుతుంటాం. స్విమ్మింగ్ ఉంది. ఇలాగా మనకి ఇహలోకంలో అయినా లాభం ఉండాలి మనం ఆడే ఆట ద్వారా, లేకపోతే పరలోకంలో అయినా మేలు ఉండాలి మనం చేసే పని ద్వారా. ఇది నా ఇహలోకంలో లాభం లేదు, నా పరలోకంలో కూడా లాభం లేదు. అలాంటి గేమ్ ఆడుతున్నాం మన పిల్లలు. అల్లా క్షమించుగాక. ఇందులో పిల్లలని కూడా లేదు, పిల్లలు కూడా ఉన్నారు, పెద్దోళ్ళు కూడా ఉన్నారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, దయచేసి మీతో నా యొక్క విన్నపం ఏమిటంటే, ఈ పబ్జి అనే గేమ్లో అలవాటు పడకండి. ఇది ఒక వ్యసనంలా మారిపోతుంది. ఇది ఆన్లైన్ గేమ్ అన్నమాట. ఇక్కడ ఒక ఇండియాలో ఒక మనిషి ఉంటాడు, అమెరికాలో ఒక మనిషి ఉంటాడు. ఇలాగ ఒక నలుగురు ఐదుగురు బ్యాచ్ ఉంటుంది అన్నమాట. వీళ్ళు దిగుతారు ఒక ఏరియాలో. దిగిన తర్వాత అక్కడ ఒక సైన్యం ఉంటుంది. ఆ సైన్యాన్ని వీళ్ళు వెళ్ళి చంపి రావాలి. అందులో ఒకడు, ఒరే అని పొడి చేయి, ఒరే నువ్వు వెనక నుంచి వచ్చే అన్నాడు. వీడు మాట్లాడుచుకున్నాడు ఇక్కడ, నువ్వు వెనక నుంచి వచ్చేయి, ఒరే నువ్వు అలా ఆ పక్క నుంచి రా, ఆ పక్క నుంచి రా, ఒరే పొడి చేయి, వేసేయి, పేల్చేయి, బాంబు వేసేయి, ఏంటి ఒరే బుల్లెట్స్ అయిపోయింది, బుల్లెట్స్ తీసుకురా, ఒరే బ్లడ్ అయిపోయింది, బ్లడ్ తీసుకురా, ఏంటి ఇప్పుడే పొడి చేస్తామే, ఇప్పుడే చంపేస్తామే. సోదరులారా, సోదరీమణులారా, మనం అలాంటి గేమ్స్ ఆడటం వల్ల మన సమయం వ్యర్థమైపోతుంది, మన పిల్లల చదువు పాడైపోతుంది, వాళ్ళ జీవితంలో ఏదైతే లక్ష్యాన్ని పొందాలో ఆ లక్ష్యం దాకా వెళ్ళే అవకాశాలను కోల్పోతారు, అల్లా యొక్క ఆరాధన నమాజులకు దూరం అయిపోతారు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఇస్లాం యొక్క ధర్మంలో ఇలాంటి గేమ్స్ ఆడటం ఇస్లాం ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుమతి ఇవ్వదు సోదరులారా. ఇది పాపంగా పరిగణించబడుతుంది, పాపం. అలాంటి పాప పనులు చేయడం ఎందుకండి? అసలే మనం పాపాలు చేసి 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 ఎక్కువైపోయాయి, మళ్ళీ ఆ పాపాల్లో ఈ పాపాలు కూడా ఎందుకు, అల్లా క్షమించుగాక. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ పబ్జీ గేమ్ ఏదైతే ఉందో దానికి దయచేసి దూరంగా ఉండండి. మీ పిల్లల్ని కూడా దూరంగా ఉండమనండి. దీని ద్వారా మన ఇహలోకం కూడా నష్టపోతాం, పరలోకంలో కూడా నష్టపోతాం. అల్లా తబారకుతాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.